మతం మారినా మతం మారినా మతం మారినా మతం మారినా మతం మారినా పంతొమ్మిది వందల యాభై రాష్ట్రపతి ఉత్తర్వులు, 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 పంతొమ్మిది వందల యాభై రాష్ట్రపతి ఉత్తర్వులు. దళిత క్రైస్తవులకు, దళిత క్రైస్తవులకు, దళిత క్రైస్తవులకు, దళిత క్రైస్తవులకు, దళిత క్రైస్తవులకు, దళిత క్రైస్తవులకు, దళిత క్రైస్తవులకు.
మతం మారినా మతం మారి మతం మారినా మతం మారినా మతం మారినా.
పంతొమ్మిది వందల యాభై రాష్ట్రపతి ఉత్తర్వులు
సవరించాలి.
Anthony Raju Thota, secretary for S C B C commission, Eluru diocese. ఈరోజు ప్రత్యేక విధముగా ఆగస్టు పదవ తారీఖున ఏలూరులో ఉన్నటువంటి క్రైస్తవులందరూ, అన్ని శాఖల వారు ఐకమత్యముగా దళిత క్రైస్తవులకు రాజ్యాంగపరంగా రావాల్సినటువంటి ఎస్సీ హోదా, షెడ్యూల్ కాస్ట్ హోదా గురించి గత డెబ్బై నాలుగు సంవత్సరం నుండి పోరాడుతూ ఉన్నాము. ఈరోజు క్రైస్తవులకు ఎస్సీ హోదా ఇవ్వాలి, మతము మారినా కులము మారదు అన్న నినాదంపై ఈరోజు ఏలూరు నగరంలో ఉన్నటువంటి అన్ని అందరు క్రైస్తవులు, అన్ని శాఖల వారు ఈ ఎస్సీ హోదా గురించి పోరాటం చేస్తూ ఉన్నారు.
భారతదేశ వ్యాప్తంగా దళిత క్రైస్తవులకు రిజర్వేషన్ కావాలని చెప్పి బ్లాక్ డేగా భారతదేశం క్రైస్తవులందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ఆగస్టు పదవ తేదీన గత డెబ్బై నాలుగు సంవత్సరాల నుండి ఈ పోరాటం జరుగుతూనే ఉంది. ఎప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి మరి దళిత క్రైస్తవులకు షెడ్యూల్ కాస్ట్ రిజర్వేషన్ కావాలని మేము అందరూ కూడా కోరుతున్నాం. ఇప్పుడు కలెక్టర్ గారికి లేదా ప్రతి ప్రభుత్వ ప్రతినిధులకి మెమోరాండం ఇవ్వబోతూ ఉన్నాం. వారి ద్వారా రాష్ట్రపతికి పంపించాలని కోరుతున్నాం.
రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులను, మత స్వేచ్ఛను కల్పించడం జరిగింది. దళిత క్రైస్తవుల్ని ఎస్సీ హోదా తీసేస్తూ పంతొమ్మిది వందల యాభైలో రాష్ట్రపతి ఆర్డినెన్స్ తెచ్చారు. దాంట్లో పారా త్రీని తీసివేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము.
జస్టిస్ రంగనాథ్ మిశ్రా కమిషన్ వేశారు. మరి దళిత క్రైస్తవులకి ఎస్సీ హోదా ఇవ్వాలని కూడా రంగనాథ్ మిశ్రా కమిషన్ చెప్పింది. అలాగే జస్టిస్ బాలకృష్ణ కమిషన్ కాలయాపనకి వేశారు. ఆ కమిషన్ పక్కన పెట్టి రంగనాథ్ మిశ్రా కమిషన్ సిఫారసులు అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రెసిడెంట్. ఈరోజు ఆగస్టు పది బ్లాక్ డే. మా బిషప్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా భారతదేశం అంతా కూడా అన్ని డయాసుల్లో ఈ రకంగా ధర్నా జరుగుతుంది. ఈ రోజున బ్లాక్ డే సందర్భంగా భారత రాజ్యాంగంలో ఒకటే నేను చెప్తున్నాను, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ ఉంది. అదేవిధంగా హిందువులకి ఎంత స్వేచ్ఛ ఉందో, ముస్లిమ్స్కి ఎంత స్వేచ్ఛ హక్కులు ఉన్నాయో, అదేవిధంగా క్రైస్తవులకు కూడా స్వేచ్ఛ హక్కులు కల్పించాలని, అదేవిధంగా భారత రాజ్యాంగంలో ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి, ప్రాథమిక హక్కులు. ఆ ప్రాథమిక హక్కుల్లో మత స్వేచ్ఛ హక్కుల రక్షణ అనేది ఉంది. ఆ హక్కులను ఉల్లంఘిస్తున్నారు. తక్షణమే దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించి నైన్టీన్ ఫిఫ్టీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ సవరించి ఏదైతే ఉందో పారా త్రీని సవరించి మాకు రిలీజియస్ ఫ్రీడమ్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఆరులో సిక్కు మతం తీసుకున్న దళితులకు ఎస్సీ హోదా కల్పించారు. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభైలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గౌరవార్థం బౌద్ధ మతం తీసుకున్న దళితులకు ఎస్సీ హోదా కల్పించారు. అదేవిధంగా పివి నరసింహరావు గారు భారతదేశ ప్రధానిగా ఉన్నప్పుడు అప్పుల్లో దళిత క్రైస్తవులను కూడా ఎస్సీ హోదా కల్పిస్తామని పార్లమెంట్లో మూవ్ చేసినప్పుడు కొన్ని సాంకేతిక లోపాలు ఉన్నాయని తెలపడం జరిగింది. తక్షణమే దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించాలి, నైన్టీన్ ఫిఫ్టీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ సవరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఉన్నారు. అనేక మార్లు ప్రభుత్వానికి మేము విన్నపాలు చేస్తూ ఉన్నాం, మరి శాంతియుత ర్యాలీల్ని చేస్తూ ఉన్నాం. మరి యొక్క జస్టిస్ రంగనాథ్ కమిషన్ మిశ్రా వారు కూడా ఈ క్రైస్తవులు వీళ్ళు కూడా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఇతర మతాల్లో ఉన్న దళితుల స్థితిగతులు ఎలాగున్నాయో, క్రైస్తవ మతం స్వీకరించిన వారి దళితుల స్థితిగతులు కూడా అదే విధంగా ఉన్నాయని చెప్పని వాళ్ళు నివేదిక సమర్పించారు. అయితే ఆ నివేదికను ప్రక్కన పెట్టి మరి ఈ మధ్య ప్రభుత్వం వేరే కమిటీ వేశారు. కనుక మరి యొక్క ఈ జస్టిస్ రంగనాథ్ మిశ్రా గారి కమిటీ సిఫారసుల్ని ప్రభుత్వం అంగీకరించి వాటిని తక్షణమే అమలు చేయాలని కోరుతున్నాం.